రాష్ట్రంలోని 3 మున్సిపాలిటీలకు చైర్మన్లు, 3 కార్పొరేషన్లకు డిప్యూటీ మేయర్లతో పాటు 4 మున్సిపాలిటీల్లో వైస్ చైర్మన్ పదవులకు సోమవారం ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇందుకోసం ఆయా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఉదయం 11 గంటలకు కౌన్సిల్ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఆయా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లోని కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ప్రత్యేక సమావేశాలకు హాజరై డిప్యూటీ మేయర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్ల ఎన్నికల ప్రక్రియలో పాల్గొనాలని నోటీసులు జారీ చేసినట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కార్యాలయ అధికారులు వెల్లడించారు. తిరుపతి, నెల్లూరు కార్పొరేషన్లలో ఒక్కో డిప్యూటీ మేయర్, ఏలూరు కార్పొరేషన్లో 2 డిప్యూటీ మేయర్ పదవులకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ, శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మున్సిపాలిటీలో చైర్మన్ పదవులతో పాటు ఏలూరు జిల్లా నూజివీడు, కాకినాడ జిల్లా తుని, పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపాలిటీల్లో ఒక్కో వైస్ చైర్మన్, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో 2 వైస్ చైర్మన్ పదవులకు ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
దీపిక, వైసీపీ నుండి ఎన్డీఏ కూటమిలోకి 9 మంది నూజివీడు మున్సిపల్ కౌన్సిలర్లు ఈ రోజు అయితే చేరిక కనపడుతుంది. నేడు జరగనున్న మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి నూతనంగా కూటమిలో చేరనున్న కౌన్సిలర్లతో పాటు టీడీపీకి చెందిన 8 మంది కౌన్సిలర్లు స్థానిక శాసనసభ్యులు మద్దతుగా నిలవనున్నారు. అలాగే తద్వారా నూజివీడు మున్సిపాలిటీలో 18 మంది చేరనున్న కూటమి బలం అయితే కనపడుతుంది. అలాగే 32 వార్డులు కలిగిన నూజివీడు మున్సిపాలిటీలో 18 మంది సభ్యుల బలంతో కూటమి అభ్యర్థులు వైస్ చైర్మన్ ఎన్నికల నల్లేరు మీద నడకలాగా ఉండవచ్చు అని చెప్పవచ్చు అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మంత్రి పార్థసారథి రాజకీయ వ్యయంతో వైసీపీ కీలక విలయం అవుతుందని ఇక్కడ నూజివీడు ప్రజలందరూ చర్చనీయంగా చెబుతున్నారు. అలాగే నూజివీడు పురపాలక సంఘంలో కౌన్సిల్ సమావేశం ఈ రోజు ఇవాళ ఎలక్షన్ జరగనున్నది. ఇందుకు పురపాలక సంఘ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితమే నూజివీడు నుండి మాజీ ఎమ్మెల్యే ఎంవి ప్రతాప్ అప్పారావు మున్సిపల్ కార్పొరేటర్లతో కలిసి సమావేశం నిర్వహించారు. వైస్ చైర్మన్ ఎంపిక విషయంలో సూచనలు సలహాలు చేస్తున్నారు. అభ్యర్థులు ఖరారు చేశారు. ఆ క్షణం వరకు కూడా బాగానే ఉన్న వాళ్ళలో వాళ్ళు రగిలిపోతున్న పార్టీ కౌన్సిలర్లు ఒకసారిగా తమ పందాలు మార్చుకున్నారు. నూజివీడు పురపాలక సంఘంలోనికి చెందిన 8 మంది వైకాపా కౌన్సిలర్తో పార్టీ మారుతున్నట్లు స్థానిక నేతలతో సంకేతాలు పంపారు. ఇప్పటిలాగానే ఆదేశాల మేరకు లేదని నాయకులు, కార్యకర్తలు నచ్చజెప్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికిప్పుడే పట్టణంలో పలు వార్డులకు చెందిన కౌన్సిలర్లు మంత్రి కొలుసు పార్థసారథి ఆయన అనుచరులతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటూ పార్టీ గూటికి చేరేందుకు రంగసిద్ధం చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా బయటకు పొక్కింది. పగడాల సత్యనారాయణ వైస్ చైర్మన్ గా రాజీనామా చేయడంతో ఆ పదవికి ఎన్నికల అనివార్యం అవుతుందని అంటున్నారు. పురపాలక సంఘంలో 32 మంది కౌన్సిలర్లు ఉంటే 7 తెలుగుదేశం పార్టీకి, 25 మంది వైకాపా నుండి గెలిచారు. సాధారణ ఎన్నికల ముందు ఒకరు తెలుగుదేశం పార్టీ గూటికి చేరారు. దీంతో ఈ రోజు ఒక 5 వరకు కూడా తెలుగుదేశంలోకి చేరారంటే సమాచారం అయితే తెలిసింది. తెలుగుదేశం బలం 8 మందికి చేరి వైకాపా నుండి మరో 10 మంది తెలుగుదేశం పార్టీ వైపు చేరేందుకు రంగసిద్ధం చేస్తున్నారని ఇక్కడ అంటున్నారు. అంటే తెలుగుదేశం పార్టీకి 18 మంది కూడా జనాలు బలం అయితే కనపడుతుందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. Deepika.
Thank you Satish.